హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, నేను ఈరోజు అయితే సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీ అయితే మీకు చూపిస్తాను. సింపుల్గా అలాగే టేస్టీగా ఉండేలాగా, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేలాగా అయితే ఒక ఎగ్ కర్రీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే నేనైతే ఎగ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఒక నేను సిక్స్ తీసుకున్నా ఎగ్స్ అయితే. ఇవైతే ఉడికిపోయే లోపు అయితే నేను ఉల్లిగడ్డలు టమాటా అయితే కట్ చేసుకుంటాను. అయితే నేనైతే ఒక మూడు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఇది పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఇది పెద్దది కానీ ఇది చిన్నది కాదనమాట. ఇప్పుడు నేను చేసుకుంటున్నాను, ఇలా అయితే కట్ చేసుకుంటున్నా. ఇవైతే కట్ స్టార్ట్. ఫ్రెండ్స్, కర్రీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాని తగ్గట్టు అయితే ఆనియన్స్ అయితే తీసుకోవాలన్నమాట. తక్కువ మంది ఉంటే కొన్ని తీసుకోవచ్చు, కొంత ఎక్కువ మంది ఉన్నారనుకో ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు ఎక్స్ట్రా తీసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది చపాతీలకు కానీ పుల్కాలకు కానీ రైస్లో కానీ ఏమంటారు కదా బగారా రైస్ అలాగే జీరా రైస్లో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఉల్లిగడ్డ టమాటా అయితే ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే తీసుకుంటున్నా. దీనికి తగ్గట్టు కొద్దిగా ఆయిల్ అయితే తీసుకుంటున్నా, టూ స్పూన్స్ అంత. కొద్దిగా అయితే జీడిపప్పు తీసుకున్నా, కొంచెం దూరగా ఫ్రై అయిన దాకా ఎంచుకోవాలి ఇలాగా. ఇవి ఫ్రై అయినాక మా వాడు వీడియో తీస్తున్నా. తీయకే జీడిపప్పు అనేది వేగిపోయింది. ఉల్లిగడ్డ అయితే వేసేసుకుంటున్నా. ఇది కూడా కొద్దిగా దూరగా అయితే ఫ్రై చేసుకోవాలి, ఒక బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ అయితే కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇందులోకైతే ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక రెండైనా వేసుకోవచ్చు, మూడైనా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే నాలుగైదైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక చిన్న సైజ్ టమాటాలు అయితే రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై కావాలి. రెండు రెండు మూడు తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. నేనైతే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనైతే ఫ్రెండ్స్ కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఈ సాల్ట్ ఎందుకు వేసుకోవాలి, త్వరగా ఉడుకుతుంది అనమాట సాల్ట్ వేసుకుంటే, అలాగే మంచిగా ఉడుకుతుంది, అందుకోసం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి అయితే ఫ్రై అయినాయి. ఇది ఒక టూ మినిట్స్ పాటు అయితే చల్లారనిద్దాము. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుంటా, ఓకేనా? చల్లారిపోయాయి అనమాట. మిక్సీ పట్టుకోవడానికి అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను. వేడి మీద వేస్తే మిక్సీ ఖరాబ్ అవుతుంది, అలాగే అయితే మిక్సీలో వేసేసుకున్నా. మిక్సీ అయితే పట్టేసుకుంటాను. నేను ఇందాక మర్చిపోయాను అనమాట. వెండి మిరపకాయలు అయితే నేను వేడి నీళ్ళలో అయితే కొద్దిగా అయితే నానబెట్టేసుకున్నాను. రెండు మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇందులో ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటాను. ఇందులో అయితే కొద్దిగా అయితే పుదీనా కూడా వేసేసుకుంటున్నా, టేస్టీ కోసం పుదీనా అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఎగ్గులు అయితే ఫ్రై చేసుకోవడానికి అయితే కొద్దిగా అయితే ఆయిల్ పోసేసుకుంటున్నా. ఒక ఎగ్స్కి అయితే కాట్లు పెట్టుకుంటున్నా ఇలాగైతే. ఇందులో ఒక ఆయిల్ పోతే చాలా బాగుంటుంది అని అయితే ఇలా ఎగ్గులలో. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి అయితే కొద్దిగా అయితే పసుపు తీసుకున్నా, కొంచెం అయితే కారము, లైట్ కొద్దిగా అయితే సాల్ట్, ఈ మూడు. ఇప్పుడైతే ఇవైతే ఫ్రై చేసుకుంటున్నా. ఎగ్గులు అయితే ఇలా ఫ్రై చేసుకొని తింటే బాగుంటాయి అన్నమాట, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అయితే ఎగ్గులు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుంటున్నా. ఎగ్గులన్నీ తీసేసుకున్న తర్వాత ఇందులోనే అప్పుడు ఇప్పుడు ఇందులోనే ఆయిల్ అయితే నేను పోసేసుకుంటున్నాను. అయితే ఆయిల్ అయితే కాగిపోయింది. ఇందులోనే తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు మసాలాకు సంబంధించి జాపత్రి పువ్వు, చెక్క, లవంగం, మిరియాలు ఇవైతే వేసేసుకుంటున్నా. ఇది కొద్దిగా ఇలా గ్రేవీ వేసేసుకుంటున్నా. ఆయిల్ అనేది పైకి వచ్చిన దాకైతే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచేసుకుంటా ఆయిల్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా అయితే ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా, ఇందులో కొంచెం పసుపు పసుపు వేసాను కదా, అందులో కొద్దిగా అయితే ధనియా పొడి, ధనియా పొడి అయితే నేను ఎక్కువ వేసుకుంటున్నా, ఇందులో మసాలాలు వేసే వేసుకోవట్లేదు అనమాట. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలిపేసుకున్నా, మాడిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకోవాలి బాగా. ఎక్కువసేపు ఇలా బాగా కలిపేసుకుంటే కింద అడుగంటది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకైతే నేనైతే కారం అనేది ఏం వేసుకోలేదు కదా, ఒక మూడు పచ్చిమిర్చి అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం అయితే వేసుకోలేదు. మీకు ఎవరికైనా కారం ఎక్కువ తినాలనుకుంటే కొద్ది కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదనమాట. కొద్దిగా అయితే వాటర్ అయితే పోసేసుకుంటున్నా ఇందులోకి. ఇప్పుడు ఇలా మాడకుండానైతే కొద్దిసేపు ఇలా అయితే కలిపేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అనేది పైకి వచ్చిన దాకా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా అలాగైతే ఉంచేసుకుంటాను నేనైతే. ఈ గ్రేవీ అనేది ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, కింద అడుగు అంటకుండానైతే ఇప్పుడైతే అడుగైతే ఏమంటలేదనమాట. పైకి ఎగ్గులు వేసేసుకుంటున్నా నేను, ఎగ్గులు అనేది వేసేసుకుంటున్నా. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను అలా ఉంచేసుకుంటాను. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది అనమాట ఆల్మోస్ట్ అయితే. ఇందులో టేస్టీ కోసం అయితే కాస్తూరి మెంతి వేసుకుంటున్నా. అలాగే నేను చెప్పాను కదా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది ఈ కర్రీ అని చెప్పాను కదా, ఇందులో అయితే కొద్దిగా అయితే పెరుగు వేసుకుంటున్నాను, పుల్ల పుల్లటి పెరుగు. ఇదైతే టేస్టీ కోసం అనమాట, జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీ ఉంటుంది. ఇప్పుడైతే ఇలా కలిపేసుకుంటున్నా, అయిపోయింది ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఎలా ఉన్నది అనేది అయితే మీకైతే టేస్ట్ చేసి అయితే నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం ఎగ్ కర్రీ అయిపోయింది అనమాట. మీరు కూడా ఎవరైనా ఎగ్ కర్రీ లేటెస్ట్గా తినాలనుకుంటే ఇలాంటి ఎగ్ కర్రీ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందనమాట. అంటే నేను టేస్ట్ అయితే చూడలేదు, కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి అందరికి బాయ్. మరి.